అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తల్లికి వందనం అమ్మఒడి లిస్ట్ అయితే ఏదైతే ఉందో అది సచివాలయంకి విడుదల చేయడం జరిగిందండి. ఖచ్చితంగా ఈ లింక్ చేసుకుంటేనే డబ్బులు అయితే పడతాయి అంటున్నారు. ఏంటనేది ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, దయచేసి అందులో జాయిన్ అవ్వండి. చూడండి, మనకి ఈ మే నెలలో లేదా జూన్ మొదటి వారంలో తల్లికి వందనం ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమంది విద్యార్థులకి తల్లి ఖాతాలో 15,000 రూపాయలు వేస్తానని చెప్పడం జరిగింది. సో ఒక విద్యార్థి ఉంటే 15,000, ఇద్దరు ఉంటే 30, అలాగుంటే 45, అలాగే పెంచుకుంటూ వెళ్తారు. నలుగురు ఉంటే 60,000 రూపాయలు వేయటం జరుగుతుంది. సో చాలామంది కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అన్నీ కూడా పాతవే ఉంటాయి అంటున్నారు, అలాగే చేస్తున్నారు. ఎందుకంటే కొత్త రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏమైనా పెడితే మరలా దాని గురించి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అసలే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎటువంటి పథకాలు వేయట్లేదు కనుక ప్రజలందరూ కూడా చాలా నేటివిటీతో అయితే ఉండటం అయితే జరుగుతుంది. అయితే దీని గురించి ప్రభుత్వం ఎటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టగా పాత ఏమైతే ఉంటాయి, జగన్ గారి హయాంలో అమ్మఒడికి ఏవైతే ఉన్నాయో అవే 75% హాజరు, ఖచ్చితంగా గవర్నమెంట్ రికగ్నైజ్డ్ స్కూలు, అలాగే ఏపీ వాసులై ఉండాలి, ఆంధ్రప్రదేశ్ వాసులై ఉండాలి, బయట వరకు ఎవరో, ఇవన్నీ రూల్స్ మీకు తెలుసు. 4 చక్రాల వాహనం ఉండకూడదు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టకూడదు, కరెంటు బిల్లు 1500 మించి ఎక్కువ రాకూడదు. సో ఇలాంటివన్నీ మీకు రూల్స్ తెలుసు, 6 దశలు ఇవన్నీ ఓకే చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఎన్పిసిఐ లింక్ కంపల్సరీగా ఉండాలంటున్నారు. ఎన్పిసిఐ లింక్ అని అంటే మనకి నేషనల్ పేమెంట్ కార్పొరేషన్ ఇండియా ద్వారా ఏ మనిషికైనా ఏ పథకం డబ్బులైనా వేయటానికి ఆ సంస్థను వాడుకోవడం జరుగుతుంది. సో దానికి డీబీటీ పథకం అంటారు, డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్. అంటే మధ్యలో ఇంకే వ్యక్తి ఉండడు, మీ డీటెయిల్స్ ఇచ్చేస్తే ప్రభుత్వం వాళ్ళకి అమౌంట్ చెల్లిస్తే వారు ఎంత చెల్లించాలో దాన్ని డివైడ్ చేసేసి ప్రభుత్వం ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారి ఖాతాలో వేయడం జరుగుతుంది. సో ఆల్రెడీ నేను దీని గురించి వీడియో చేశాను. మనం ఎన్పిసిఐకి మన మొబైల్లోనే ఎలాగ బ్యాంక్ నెంబర్లు మార్చుకోవాలి. చాలామందికి ఎయిర్టెల్ పేమెంట్ బ్యాంక్ అని, లేదా కొంతమంది లోన్లు తీసుకునే అకౌంట్లు ఉంటాయి, వాటిలో డబ్బులు వేస్తే మీ డబ్బులు వాళ్ళు లాగేసుకుంటాడు. సో అలాంటి ప్రాబ్లం లేకుండా ఉండాలంటే మీరు ఒక ప్రత్యేకమైన అకౌంట్ ఓపెన్ చేసుకుని దానికి లింక్ చేసుకోవాలి. సో అది ఎలాగో నేను మొబైల్లో చూపించాను, నా ఛానల్లో ఉంది, ఒకసారి వెళ్ళి మీరు చూడండి బ్యాంక్కి ఎన్పిసిఐ లింక్ ఎలా చెక్ చేసుకోవాలనేది. సో ఎన్పిసిఐ లింక్ లేకపోతే మీకు ఎటువంటి డబ్బులు ఇచ్చే అవకాశం అయితే లేదనమాట. వేరే బ్యాంకులకు ఉన్న లోన్ ఉన్న బ్యాంకులకు ఉన్న వాటికి వేస్తే అవి కట్ చేసేసుకుంటే. సో చక్కగా బ్యాంక్ అకౌంట్స్ మార్చుకోండి, మొబైల్లోనే మార్చుకోవచ్చు. ఆల్రెడీ సచివాలయ లిస్ట్ విడుదలైంది కనుక అక్కడ కూడా మీరు వెళ్ళినా మీకు మార్చడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, చక్కగా జాయిన్ అవ్వండి. Thank you.